దైవ సేవకులైన వారందరికీ ప్రభునామంలో వందనాలు చెల్లిస్తున్నాం. అలాగనే మరి యొక్క యూట్యూబ్ ద్వారా, మీడియా ద్వారా వీక్షించుచున్నటువంటి ప్రేక్షకులైన వారికి మీ అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. మరి మంగళవారం నాడు ఉదయకాలం రాజమండ్రి సమీపంలో ప్రవీణ్ గారి యొక్క ఆకస్మిక మరణం గురించి యావత్ క్రైస్తవ ప్రపంచమంతా కూడా దిగ్భ్రాంతిలో, దుఃఖసాగరంలో ఉన్నటువంటి విషయం అందరికీ విదితమే. అయితే తాడేపల్లిగూడెం జేఏసీ తరపున మేము కూడా వారికి సంతాపం ప్రకటిస్తున్నాం. వారి కుటుంబానికి ప్రభు ఆదరణ కలిగించాలని, భార్య బిడ్డలను ఆదరించాలని మేము కోరుతున్నాం. అయితే ప్రవీణ్ గారి యొక్క మరణము వెనుక అనేకమైన అభిప్రాయాలు ఉన్నాయి. వారి వారి అభిప్రాయాలు తెలియజేస్తున్నారు. ఇది యాక్సిడెంట్ అని కొందరు, ప్రీ ప్లాన్డ్ మర్డర్ అని కొందరు అంటా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ప్రభుత్వం వారు మరి యొక్క పోస్ట్ మార్టం రిపోర్ట్ మరి ఏమైనది, దాన్ని ఖచ్చితంగా న్యాయబద్ధంగా చేసి వారి యొక్క మరణము ఏ నిమిత్తం ఎలా జరిగిందనేది యావత్ ప్రపంచానికి తెలియజేసి మరి అందరూ కూడా ఈ యొక్క వార్త కోసం ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితులు కనుక మరి ప్రతి ఒక్కరూ మీ యొక్క ప్రభుత్వం వారి యొక్క మరి ఆ ఇచ్చేటువంటి ఆ రిపోర్ట్ కోసం, డాక్టర్స్ ఇచ్చేటువంటి రిపోర్ట్ కోసం మేమందరం కూడా చూస్తూ ఉన్నాం. మరి ఇది ఒకవేళ మర్డర్ అయితే మేము ఖండిస్తూ ఉన్నాం. అలా కాకుండా ఈ యాక్సిడెంటల్గా మరణమైతే మరి వారికి దేవుడు ఆత్మకు శాంతినివ్వాలని, కుటుంబానికి ఆదరణ ఇవ్వాలని మేము ప్రభునామంలో కోరుతున్నాం. జేఏసీ తరపున మరి మేము కూడా ఒక శాంతియుత ర్యాలీ చేయటానికి మేమందరం కూడా నిర్ణయించుకున్నాం. త్వరలోనే మీకు ఆ డేటు, వెన్యూ కూడా మీకు తెలియజేస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా ఆ డినామినేషన్ భేదం లేకుండగా, సంఘ భేదములు లేకుండగా, దైవ సేవకులైన వారు, అలాగే క్రీస్తుని రక్షకుడిగా అంగీకరించిన వారు అందరూ కూడా ఈ ర్యాలీలో పాల్గొని వారి ఆత్మకు శాంతిని మరి ప్రభువు కలిగించాలని మనం అందరం ఐక్యత ప్రదర్శిస్తూ ప్రార్థన చేద్దాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి జేఏసీ కమిటీ వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రవీణ్ గారి ఆత్మకు శాంతి, కుటుంబానికి ఆదరణ ప్రభువు దయచేయును గాక.